హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. నిన్నటి వీడియోలో విఐపి బ్రేక్ దర్శనం టికెట్స్ ఏమవుతున్నాయని డిస్కషన్లో ఉన్నంత వరకు చెప్పా కదా. సో ఏదైతే అది అయ్యింది. పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం అయితే కంపల్సరీ. సో ముందు అక్కడికైతే వెళ్దాము అనుకున్నాము. యాక్చువల్లీ మా కో సిస్టర్ వాళ్ళ అంకుల్ ఇక్కడ ఉంటారనమాట. ఆ అంకుల్కి చెప్తే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి వెళ్ళారు అంటే మీకు దగ్గర నుంచి డైరెక్ట్ దర్శనం అయితే ఇప్పించేస్తామమ్మా అన్నారు. ఇంకా లేట్ చేయకుండా వెంటనే రెడీ అయిపోయాము. మా హస్బెండ్ ఒక్కడు అంటే ఆఫీస్కి లీవ్ పెట్టుకోలేదు కాబట్టి తను వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మేము మార్నింగ్ వచ్చిన కారు బాగా టైట్ అయిపోయిందని చెప్పా కదా, ఫైవ్ సీటర్స్ది. సో ఆ లోపు వచ్చేసరికి మళ్ళీ అది రిటర్న్ ఇచ్చేసి ఇనోవా అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా మరిది డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. సో ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోయి వచ్చేసాము. చాలా త్వరగా రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడికి వచ్చి చూస్తే డైరెక్ట్ ఇంకా టికెట్స్ ఏమీ లేకుండా ఒక పర్సన్ని వెళ్ళి కలిసి అక్కడ ఫోన్ ఇవ్వమన్నారు. సో ఇంకా అతన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి టెంపుల్కి వచ్చాము అంటే చాలు పూల మీదే ఉంటుంది నా కళ్ళంతా కూడా, అంత బాగా అనిపిస్తాయి. సో ఇంకా బ్యాక్ గేట్ నుంచి వచ్చేసి డైరెక్ట్ అక్కడ ఒక పోలీస్ అతనికి ఫోన్ ఇచ్చేస్తే డైరెక్ట్గా లోపలికి తీసుకెళ్ళి దర్శనం అయితే ఇప్పించేశారు. నిజం చెప్పాలి అంటే ఇవాళ జరిగిన దర్శనం నిజంగా నాకైతే ఒక మిస్మరైజింగ్గా అనిపించేసింది. లైక్ కళ్ళకు నీళ్ళు వచ్చేస్తున్నాయి అమ్మవారిని చూస్తుండగానే. ఎందుకు వచ్చాయో కూడా నాకు తెలియదు. అలా అని నేనేం బాధగా ఫీల్ అవ్వలేదు, ఏదో ఒక ఎగ్జైట్మెంట్తో లైక్ ఎందుకు అలా వచ్చిందో తెలీదు, వెంటనే కళ్ళ నిండుగా నీళ్ళు వచ్చేసాయి. నిజంగా దగ్గర నుంచి అమ్మవారిని చూసేసరికి ఎంత హ్యాపీగా అనిపించేసిందో అసలు ఆ ఫీలింగ్ ఇలా మాటల్లో చెప్పే కంటే చూస్తేనే బాగా ఉంది అనిపించింది. అందులో ఎటువంటి తోపులాట లేకుండా మంచిగా నిలబెట్టించి చూపించారు. హారతి కూడా ఇచ్చారు అమ్మవారి దగ్గర. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ ఇచ్చిన పూలు కుంకుమ రెండు తీసేసుకొని ప్రోటోకాల్ దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ చెప్పా కదా అమ్మవారి దగ్గర పూలు అంటే చాలా ఇష్టమని. సో కొన్ని పూలు అయితే కొనుక్కున్నాము. అవి చాలా చిక్కగా భలే కడతారు. మనం ఎటు సైడ్ చూసినా ఇంత బాగా కట్టే వాళ్ళైతే ఎక్కడా ఉండరు. ఇంట్లో వాళ్ళు కట్టినట్లుగానే ఉంటాయి ఆ పూలు. సో తీసేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా కొన్ని కావాలి అనిపించేసి మళ్ళీ కొంచెం ఆగి ఇంకా కొన్ని పూలు అయితే తీసేసుకున్నాము. ఇంకా అక్కడ కోనేరు అవి ఇవి ఉన్నాయి కానీ ఇంకా మనం అలో లేదనమాట. అంటే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నా కూడా ఎక్కువ మంది ఎవరు లేరు. ఇంకా వెంటనే వచ్చి వెహికల్లో ఎక్కేసాము. అయితే ఇవాళ ఆ విఐపి బ్రేక్ దర్శనం ఏమవుతుందా అన్న టెన్షన్ ఇదంతా ఉన్నప్పటికీ కూడా అమ్మవారిని అలా చూసేసరికి నిజంగా భలే ఆనందంగా అనిపించింది. ఇంకా విఐపి బ్రేక్ దర్శనం క్యాన్సిల్ అయ్యాయి అంటే మాత్రం ఈవినింగ్ క్యూ లైన్లో నిలబడి టోకెన్ తీసుకోవడమే దర్శనానికి, అంతకుమించి వేరే స్కోప్ ఏం లేదు. అట్లీస్ట్ ఒక వన్ వీక్ ముందర అలా అనుకొని ఉండింటే ఇంకోలా ఉండేదేమో సిచ్యువేషన్, ఇంకా వేరే విధంగా ఏదైనా టికెట్స్ రిజర్వ్ చేసుకునే వాళ్ళము. బట్ ఇలా వన్ డే ముందు కదా, ఏమి చేయలేక ఇంకా టోకెన్స్కి నిలబడడానికి రెడీ అయిపోయాము. ఫస్ట్ టైం ఇలా మాకు తిరుపతి దర్శనంలో జరగడము. ఎప్పుడు కూడా త్రీ హండ్రెడ్ టికెట్స్ కానీ లేదా ఇలా విఐపి బ్రేక్ కానీ కళ్యాణం దర్శనం కానీ ఇలాగే జరిగాయి. అంటే మేము త్రీ టైమ్స్ వెళ్ళినప్పుడు ఈ త్రీ టైప్స్లో వెళ్ళాము. బట్ ఇది ఫోర్త్ టైము, ఇంక ఇది మాత్రం ఇలా అయిపోయింది. అండ్ నేను కొత్తగానే ఇక్కడ తిరుపతి వీళ్ళందరికీ అంటే నాతో మా హస్బెండ్ కానీ మరిది కానీ మాతో కో సిస్టర్ అత్తయ్య మామయ్య వీళ్ళకి ఇంటి దేవుడు కూడా రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి కాబట్టి వన్ ఇయర్కి ఒకసారి అలా వచ్చి ఉంటారు. బట్ మాకు వెంకటేశ్వర స్వామిని కొలిచినప్పటికీ కూడా మా ఇంటి దేవుడు వేరే కాబట్టి మేము వెంకటేశ్వర స్వామికి వచ్చింది చాలా తక్కువే. అంటే డాడీ అప్పుడప్పుడు వస్తారు కానీ మమ్మల్ని ఎప్పుడు తెచ్చేవాళ్ళు కాదు. కాబట్టి దర్శనం ఇప్పటి వరకు జరిగిన త్రీ టైమ్స్లో ఎప్పుడు ఇలా స్ట్రగుల్ ఫేస్ చేయలేదు. But for the first time ఇలా. బట్ మనకు చెడులో కూడా మంచి జరగడం అంటారు చూడు, దర్శనం టికెట్స్ అలా అవుతున్నాయన్న బాధలో కూడా అమ్మవారి దర్శనం ఇలా దొరకడం అనేది నిజంగా అదృష్టం అని చెప్పొచ్చు. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కాఫీ అన్నమాట. యాక్చువల్లీ ఇది మాకైతే ఒక ఇంట్లో ఉన్నట్లుగానే అనిపించేసింది. అంటే లైక్ మనకి ఇంట్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో అలా అన్ని. ఇంకా ఇలా డిస్కషన్స్ తర్వాత లంచ్ అయితే చేయాలి కదా, ఏది ఏమైతేనేమి ఇంకా లంచ్కి వెళ్దాము అనుకున్నాము. ఓ మార్నింగ్ టిఫిన్స్ గురించి చెప్పలేదు అనుకుంటున్నారేమో, పూరి కర్రీ తెచ్చా కదా నిన్న, కర్రీ అయిపోయింది అండ్ చట్నీ ఉండింది. సో ఆకలేసిన వాళ్ళందరం ఆ పూరి చట్నీ తినేసిన తర్వాతే దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడో ఒకటి వెజ్ థాలీ చాలా బాగుంటది అని మా కో సిస్టర్ చెప్తే అక్కడికి వెళ్దాము అనేసి రెడీ అయిపోయాము. ఇంకా మా పిల్లలు ఉన్నారు చూసారా, వెనక మా మమ్మీ కూర్చోవాలి మా మమ్మీ కూర్చోవాలని ఇద్దరు ఫైట్ చేస్తూ ఉంటే ఇద్దరం మిడిల్లో కూర్చున్నాము. సో ఇంకా వెనక ఎవ్వరం కూర్చోలేదని చెప్పి ఇద్దరు అలిగి డల్ అయిపోయారు. బట్ ఒకరం కూర్చుంటే ఒకరు ఏడ్చేలా ఉన్నారు. అందుకే ఇద్దరం వీళ్ళకి ఇలా అయితే కుదరదులే అనేసి ముందే కూర్చొని ఉన్నాము. ఇంకా ఈ హోటల్ వచ్చేసి వైస్రాయి దగ్గర ఉంది. అంటే వైస్రాయి పైన రూమ్స్ ఉన్నాయి, కింద హోటల్ అన్నమాట. ఈ హోటల్ నేమ్ వచ్చేసి ప్లాంట్ అండ్ లీఫ్. చాలా బాగా అనిపించింది ఆ మొత్తం కూడా. బట్ ఇంకా ఫుడ్ ఎలా ఉంటది అనేది చూసి చెప్పేస్తాము. ఇక్కడ కూడా మా హస్బెండ్ అయితే రాలేదులేండి, ఓన్లీ మేము ఫైవ్ మెంబర్స్ మీ అండ్ ఇద్దరు కిడ్స్ అయితే వచ్చాము. ఇంకా welcome drink వచ్చేసి జస్ట్ ప్లెయిన్ మజ్జిగ ఇచ్చారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, అంటే పులుపు లేకుండా అలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా వెజ్ థాలీ ఇలా ఇచ్చారనమాట. రెండు పూరీలు, ఒక ఫ్లేవర్డ్ రైస్, ఒక సలాడ్, ఒక రోటి పచ్చడి, సారీ రెండు రోటి పచ్చళ్ళు, ఒక అరటికాయ ఫ్రై, పెరుగు మిర్చి, ఒక కర్రీ ఫ్రై అండ్ పులుసు కర్రీస్ రెండు, ఒక పాయసము, మజ్జిగ చారు, రసం, సాంబార్ ఇలా ఇవన్నీ ఇచ్చారు. అండ్ మెయిన్లీ మసాలా వడ ఇచ్చారు. అయితే ఇందులో అంటే ఈ పూరీ కర్రీలోకి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చాలా బాగుంది. ఆ పాలకూర పప్పు ఇవన్నీ ఇచ్చారనమాట. ఇంక ఇవన్నీ అన్లిమిటెడ్, ఏదైనా ఎన్నిసార్లు కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకా ఒక పెద్ద బౌల్లో నెయ్యి పెట్టారు, కావాల్సినంత వేసుకోవచ్చు అనమాట. నాకైతే రోటి పచ్చళ్ళు ఉంటే ఇంకో దాంతో పెద్దగా తినాలనిపించదు. అలా రోటి పచ్చళ్ళతో అది అయిపోయిన తర్వాత పాలకూర పప్పు అండ్ సాంబార్ అప్పడం కాంబినేషన్ ఎక్కడికి వెళ్ళినా సూపర్. ఇలా అన్నీ తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము.
ఇంకా మా మామయ్య ఫోన్ తీసేసుకొని పిల్లలైతే నేను ఫోటో తీస్తాను, నేను ఫోటో తీస్తాను అని ఒకరికొకరు వాళ్ళే తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నాకు మా పిల్లలు అంటే వీళ్ళిద్దరూ కలిసారు అంటే ఇంకొకరిని ఎవరు జాయిన్ చేసుకోరు. అదొక్కటే కొంచెం నెగిటివ్ అనిపిస్తుంది, అదర్వైజ్ ఆల్ ఓకే. అంటే వీళ్ళిద్దరు ఓన్గా ఫీల్ అయిపోవడము, ఇప్పుడు మళ్ళీ ఇంటి పక్కన పిల్లలు ఎవరన్నా వస్తే వాళ్ళని ఇగ్నోర్ చేసే టైప్లో చేస్తారు. బట్ వీళ్ళిద్దరికి ఒకరి ఒకరి కంపెనీ ఒకరికి ఉందనుకోండి ఇంకెవ్వరు అవసరం లేదన్నట్లు ఉంటారు. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా అంతే. బట్ ఫైట్ చేసుకున్న అలాగే ఉంటుందిలేండి. లైక్ సిబ్లింగ్స్ మామూలుగా అలా ఉంటాము, వీళ్ళు కజిన్స్ అయినా కూడా అలాగే ఉంటారు. ఎందుకంటే మేము ఒక త్రీ ఇయర్స్ కలిసే పెరిగారనమాట ఇద్దరు, కాబట్టి ఆ బాండింగ్ అనేది అలా ఉండిపోయింది. ఇంకా అలా బయటకు వచ్చేసి మా కార్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ పార్సల్ వచ్చేసి మా హస్బెండ్కి అయితే తీసుకున్నాము. చేతికున్న వేళ్ళే అన్ని ఈక్వల్గా ఉండవు, డిఫరెంట్గా ఉంటాయి అంటాం కదా, సేమ్ అలాగే అన్నదమ్ములు కూడా డిఫరెంట్గా ఉన్న డెసిషన్ మాత్రం ఒకేలా ఉంటుంది. లైక్ ఎవరో ఒకరి డెసిషన్కి అగ్రీ చేస్తారు, అలా ఉంటది అనమాట. ఇంకా నేను రాను పార్సల్ తెండి అంటే ఆయనకైతే పార్సల్ తీసుకుని వెళ్ళి ఇచ్చాము. ఆ తర్వాత మేము యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి అనుకున్నాం కదా, ఈ దారికి విఐపి బ్రేక్ దర్శనంవి అప్లై చేసాము. అంటే అక్కడికి వెళ్ళాక మేము తీసుకెళ్ళిన లెటర్ ఇచ్చాము. సో కుదురుతుంది అన్నారు, ఫోర్ టు సిక్స్ లోపు చెప్తామన్నారు. టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి విఐపి బ్రేక్వి ఈ టైంకి వచ్చేసరికి. ఇంకా సో ఒక రూమే దొరికింది, ఇంకో రూమ్ దొరికితే అందరం పైకి వచ్చేస్తామన్నారు. ఇంకా నేను ఎలాగో నడకదారిన వెళ్ళాలి అని ఎక్కువగా ఆశపడుతున్నా కదా, సో ఎలా అయితే అలా అయ్యింది, మీరైతే వెళ్తారేమో వెళ్ళండి అన్నారు. నేను ఒక త్రీ డేస్ ముందే మా కో సిస్టర్కి చెప్పాను అనమాట, ఇలా వెళ్దాం అనుకుంటున్నా తోడొస్తావా అంటే, అక్క కష్టమే కానీ ఓకే ఐమ్ రావడానికి అయితే ఇష్టమే అని చెప్పేసి వస్తా అనింది. ఇంకా ఇద్దరిని తీసుకొని వచ్చి మా మరిది అయితే అలిపిరి మెట్ల మార్గం దగ్గర వదిలేసి రూమ్కి వెళ్ళిపోయారు. వాళ్ళు పైకి వచ్చేది లేనిది అక్కడ ఇంకో రూమ్ దొరికేదాన్ని బట్టి ఉంటుంది. యాక్చువల్లీ మన విఐపి బ్రేక్ దర్శనానికి ఒక రూమ్ అయితే ఇస్తామన్నారు, ఇంకొక రూమ్ కావాలి కదా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదైతే అది అయ్యింది, మీరు ఎక్కి ఇన్ కేస్ మేము రాకపోతే మీరు రిటర్న్ వచ్చేయండి అన్నట్లు ఇన్ఫర్మేషన్ అనమాట. సరే ఇంకా తర్వాత కథ, ముందైతే ఎక్కేద్దాము అని డిసైడ్ అయిపోయాము. ఎంత ప్లజెంట్గా ఇలా ఉంటుందని తెలీదు. యాక్చువల్లీ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసాము, లేట్గా అని ఫీల్ అయ్యాను కానీ బట్ అప్పటికే స్వెట్టింగ్ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఎర్లీగా స్టార్ట్ చేసి ఉంటే వామ్మో అసలు భరించే వాళ్ళం కాదేమో. ఎక్కడం పెద్ద ప్రాబ్లం కాదండి, బట్ ఆ వెదర్కి మనం రీచ్ అవ్వడం అనేది కష్టము. ఇక్కడ చూసారా జింక కనిపిస్తా ఉంది ఒకటి. నేను ఫస్ట్ టైము ఇలా అలిపిరి మెట్లు ఎక్కడము తిరుమలకి, ఎప్పుడు ఇంతవరకు ఎక్కలేదు. ఎలా ఉంటుందో కూడా జర్నీ తెలీదు. ఫుల్ స్వెట్టింగ్ అనమాట. ఇంకా నేను హ్యాండ్ బ్యాగ్లో కొన్ని దేశీ పాప్స్ అయితే వేసుకున్నా, చింతపండు పుల్లలు. సో అవి తింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తా ఉన్నాం ఇద్దరం చెరొకటి తీసుకొని. థర్స్టీ ఫీలింగ్ ఎక్కువగా ఉంది. సో వాటర్ బాటిల్ పెట్టుకోవాలి అన్నా కూడా ఎందుకులే క్యారీ చేయడం, రోడ్ ఎమ్మడి దొరుకుతాయి అన్నారు అనేసి తీసుకోలేదు. ఇంకా మధ్య మధ్యలో సోడా తీసుకుంటున్నాము. Water bottle half litre forty five rupees. Water తాగి బాటిల్ వెనక్కిస్తే గ్లాస్ బాటిల్ ట్వంటీ రూపీస్ అనమాట. సో అలా బాటిల్స్ తీసుకొని ఎక్కడిదెక్కడ కొనేసి మళ్ళీ అక్కడక్కడే ఇస్తూ వచ్చాము.
ఇంతకీ ఈ ఇల్లులు కట్టడం ఎంతమంది నమ్ముతారు చెప్పండి? నేనైతే అంతగా ట్రస్ట్ చేయను కానీ బట్ కడితే తప్పేముంది ఓసారి అనేసి కట్టి చూశాను. ఫస్ట్ టైం అలా పడిపోయింది. మళ్ళీ ఒక్కసారి అలా ట్రై చేస్తే వెంటనే నిలబడింది. అండ్ కడదామన్నా మనలాగే అందరు ఇలా కట్టేస్తే కట్టడానికి రాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. సరే ఎవరిదైనా పడగొట్టి కడదామంటే అలా పక్కన వాళ్ళది కూల్చి మనం కట్టుకుంటే సంతోషం ఏముంది చెప్పండి. సో ఆల్రెడీ పడిపోయి ఉన్న చోట రాళ్ళు ఉన్నవైతే తీసి కట్టేశాను. ఇంక ఇక్కడ అవి ఏటివో దొరికాయి, వాటిని అలా కొద్దిసేపు ఆడుతూ మెట్లయితే ఎక్కేసాము. యాక్చువల్లీ ఇద్దరం మాట్లాడుకుంటూ వెళ్ళడం వలన ఏమో టైర్డ్నెస్ అనేది ఏం లేదు, కానీ వాటర్ కుదిరినంత వరకు వాటర్ తీసుకోవాలనిపించింది. నిన్న ట్రైన్ జర్నీలో కూడా వాటర్ కొంచెం ఆ అమ్మడానికి వస్తాయి అనుకున్నాం కానీ తక్కువగా వచ్చాయి. సో కొంచెం తక్కువగానే తాగాము. కొంచెం డీహైడ్రేట్ అయిన ఫీలింగ్ అనిపించేసి ఫుల్ వాటర్ తాగుతూ వెళ్దామని డిసైడ్ అయిపోయామన్నమాట. ఫుడ్ ఉన్నా లేకున్నా పర్లేదు కానీ వాటర్ ఉంటే చాలు బ్రతికేయొచ్చు ఇలాంటప్పుడు. ఇంకా ఒక ట్వంటీ స్టెప్స్ అలా ఎక్కడము, ఒక టూ మినిట్స్ అలా బ్రేక్ తీసుకోవడము, అలా జర్నీ అయితే సాగుతూ ఉంది. మధ్యలో ఒకసారి మజ్జిగ, ఒకసారి వాటరు, ఒకసారి సోడా, ఇలా ఏది కనిపిస్తే అది లిక్విడ్ టైప్లో తీసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా నాకేమో లాస్ట్ టూ డేస్ నుంచి హెడ్ బాత్ రోజు అయ్యేసరికి కొంచెం అంటే త్రోట్ ఇన్ఫెక్షన్ ఆల్రెడీగా ఉండింది. ఇంకా దానికి తోడు కాఫ్ లాగా అనిపించేసింది. ఏదేమైనా సరే తగ్గేదే లేదన్నట్టు ఎక్కడమైతే ఎక్కడ మానుకోవాలని అస్సలు అనుకోలేదు. అండ్ నాకు ఇలా ట్రెక్కింగ్ అన్నా స్టెప్స్ ఎక్కడమన్నా చాలా ఇష్టము. అసలు మొక్కేం మొక్కుకోలేదు కానీ బట్ నాకు ఎక్స్ప్లోర్ చేయాలి, ఒకసారైనా చూడాలి అనిపించి ఇదంతా. అడవి పందులు కూడా కనిపించాయి దారిలో వెళ్తా ఉంటే. ఇంకా మళ్ళీ ఇంతవరకు అయితే లిక్విడ్సే తీసుకున్నాం కానీ ఇలా ఏవి తీసుకోలేదు. ఇంకా ఫైనల్గా ఒక మ్యాంగో అండ్ కొన్ని ఉడికిచ్చిన పల్లీలు అయితే తీసుకున్నాము. లైక్ ఈ టైంకి సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. మేము ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసాము, ఇప్పుడేమో సెవెన్ థర్టీ అయింది. ఇంకా మోకాలి పర్వతం కూడా రాలేదు, ఇంకా చూడాలి ఎలా ఉంటుందో, ఏ టైం అయిద్దో వెళ్ళడానికి అనేసి. అయితే ప్యాకెట్ ఫుడ్ చాలానే కనిపిస్తున్నాయి కానీ అవన్నీ తినడం వల్ల ఇప్పుడు వచ్చేది ఇబ్బందులే కానీ దానివల్ల ఉపయోగం ఏం లేదు. కాబట్టి ప్యాకెట్ ఫుడ్ కాకుండా అక్కడ ఏవైతే దొరుకుతాయో అవి మాత్రమే తీసుకొని తింటూ ఉన్నాము. ఇంక ఇక్కడ చూసారా ఎంత బాగా అనిపించిందో ఈ గోపురం దగ్గరకు వచ్చేసరికి. ఇది ఏ గోపురమో తెలీదు, గాలి గోపురం అని అనడం విన్నా కానీ బట్ అదా కాదో కూడా నాకు తెలీదు. ఇంకా మా కో సిస్టర్ కూడా లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వచ్చిందంట ఇక్కడికి. చూసారుగా స్వెట్ ఎలా ఉందో. నాకు నార్మల్గా ఇంట్లో కూర్చుంటేనే ఇలా ఉంటది, ఇంకా ఇన్ని మెట్లు ఎక్కితే ఎలా ఉంటది చెప్పండి. సో అక్కడికి వచ్చి చూసేసరికి ఫుల్గా రెస్టారెంట్స్, టిఫిన్స్ అన్నీ ఉన్నాయి. బట్ మాకు డీప్ ఫ్రైవి అవన్నీ టేస్ట్ చేయాలి అని ఏమాత్రం కొంచెం కూడా అనిపించలేదు. అండ్ అలాగే ఆకలిగా కూడా పెద్దగా ఏం లేదులేండి, ఎందుకంటే దారి వెంబడి కొంచెం వాటర్ తాగుతూ వచ్చాం కదా. ఇంక ఇక్కడికి వచ్చేసి ఒక ముంత మసాలా తీసుకున్నాం ఇద్దరం కలిసి. అండ్ చాలా తక్కువ క్వాంటిటీనే ఇచ్చారు కానీ టేస్ట్ అయితే ఓకే.
ఇంకా చూసారా, ఒక ప్లేస్కి వెళ్ళేసరికి అందరినీ ఆఫ్ చేసి ఉంచారు, డేంజర్ జోన్ అనేసి. అక్కడ అందరం అంటే ఒక ఫిఫ్టీ సెవెంటీ మెంబర్స్ అయ్యాకనే కదల్చాలి అనేసి ఆపారు. యాక్చువల్లీ మేము ఎక్కడానికి మొత్తం ఒక five and half hours six hours పట్టింది. కానీ ఇవన్నీ లేకుండా ఏంటే ఇంకొక వన్ అవర్ త్వరగానే అయిపోయేదేమో. కానీ మనం రూల్స్ ప్రోటోకాల్స్ అయితే పాటించాలి కదా చెప్పినట్లు. అలా వాళ్ళ గురించి అందరి గురించి వెయిట్ చేసి అందరం కలిసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కానీ ఎంత స్టార్ట్ అయినా సరే మేము పిల్లలు అండ్ హస్బెండ్ వీళ్ళందరికీ నైట్కి తిరుమలకి రావడం కుదరదన్నారు. సో రిటర్న్ మేమే తిరిగి వెళ్ళాలి, మరీ లేట్ అయితే కష్టం కదా అనేసి మేము ఎక్కడ ఆగకుండా స్టార్ట్ అయిపోయాము. Two thousand six hundred steps అయిపోయాయి. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం అయితే చేసేసుకొని, అంటే లైక్ మొక్కేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ నుంచి వెళ్తా ఉంటే అక్కడ ఒక చోట మంచిగా బత్తాయి జ్యూస్ అయితే కనిపించింది. ఇంకా ఎలాగో మేము ఆ పనిలోనే ఉన్నాం కదా, సో బత్తాయి జ్యూస్ అయితే చెరొకటి తీసేసుకొని తాగేసాము. ఏమీ వేయలేదు, షుగర్ లేదు, ఐస్ లేదు, కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఏమైనా పులుపు ఉంటుందేమో అనేసి. యాక్చువల్లీ పుల్లగా అస్సలు లేదు, చాలా తీయగా ఉంది. ఆ షుగర్ కూడా అవసరం లేదనిపించింది, అంత కమ్మగా ఉండింది ఈ బత్తాయి జ్యూస్. అలా చెరొక గ్లాస్ తీసేసుకొని తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ ప్లేస్కి వెళ్ళేసరికి ఒక్కరం వెళ్ళడం కష్టంగానే అనిపించింది, ఎందుకంటే ఇక్కడ పులులు ఏనుగులు తిరుగుతూ ఉంటాయంట. కానీ ఇక్కడ మేమైతే ఎవరి కోసం ఆగలేకపోయాము, ఎందుకంటే పిల్లలు అండ్ మా ఫ్యామిలీ అందరూ కింద ఉన్నారు.
గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమ
సో నైట్కి అక్కడికి వెళ్ళాలి అంటే మేము ఎర్లీగానే వెళ్ళాలి. ఇంకా అక్కడక్కడ ఎవ్వరూ లేకుండా ఉన్న ప్లేసెస్ కూడా దాటుకుంటూ వెళ్ళాము.
వైజయంతి మాల గోవింద వడ్డికాసులవాడ గోవింద వసుదేవతనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద భిక్షుక సంస్థుత గోవింద శ్రీ పుంరూప గోవింద శివకేశవమూర్తి గోవింద గో.
ఇంకా అక్కడ మాకు దొరికిన ఏకైక మంత్రం గోవిందనామాలే. అలా స్మరిస్తూ వెళ్ళిపోయాము. ఎన్ని అడుగులు వేసాము, ఎంత టైర్డ్ అయ్యాము అనేది అనవసరం. ఆ నామాలు చదువుతూ వెళ్తా ఉంటేనే ఆ ప్రశాంతత భలే అనిపించేసింది. అక్కడ దాకా వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వస్తుంది చూడండి ఈ నిర్మానుష్య ప్లేస్ దాటుకుని వెళ్ళడం ఇంకో ఎత్తు. ఆ ప్లేస్ దాటి బయటికి రాగానే అక్కడ ఉన్న పోలీస్ అడిగిన ఒకే ఒక మాట, ఏంటమ్మా ఇద్దరే వస్తున్నారా, ఎందుకు అలా వచ్చారు అన్నారు. ఇలా లేట్ అవుతుందని వచ్చేసామండి, ఎవరు కదలలేదు అని చెప్తే, ఓకే ఇక్కడ నుంచి ప్రాబ్లం లేదు వెళ్ళండి అన్నారు. అలా మోకాళ్ళ పర్వతం వరకు అయితే చేరుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి టైం ఎయిట్ థర్టీ అయ్యింది. ఇంకా మేము తిరుమలకి రీచ్ అయ్యేసరికి ఎంత టైం అయ్యింది, మళ్ళీ రిటర్న్ ఎంతకి ఇంటికి వెళ్ళాము, అదే మేము తీసుకున్న రూమ్కి వెళ్ళాము, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ లోపు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.